నమస్తే అండి. లిబిడోకు ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, చాలామందికి ప్రాబ్లం ఎందుకు వస్తుంటే నిద్ర చక్కగా లేకపోవడం. ఊరికే మంచం పైన పడుకుంటారు కానీ హాఫ్ అన్ అవర్ అయినా నిద్ర పట్టదు. ఒకవేళ నిద్ర పట్టినా కలత నిద్ర అంటారు దాన్ని, సౌండ్ స్లీప్ కాదు. సో దీనివల్ల ఏమంటే మనకు రిలీజ్ అయ్యే hormones స్థాయి తగ్గిపోతుంది. ఒకవేళ రిలీజ్ అయిన హార్మోన్ క్వాలిటీ ఉండదు, అంటే ఏదో లైట్గా ఉండి లేనట్లు ఉంటుంది అనమాట. ఇట్లా ఉండడం వల్ల కూడా మనకు ఈ లిబిడో ప్రాబ్లం వస్తుంది. సో ఇలాంటి వాళ్ళు ఈవినింగ్ 5:30-6 తర్వాత ఆఫీస్ నుంచి వస్తే ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయండి. ఈ రైనీ సీజన్లో బయటికి పోవడం కుదరట్లేదంటే ఇంట్లో యోగా కానీ ఏదైనా ఎక్సర్సైజ్ సిట్అవుట్స్ కానీ చేయండి. దీని తర్వాత ఫ్రెష్గా హాట్ వాటర్ బాత్ చేయండి. దాని తర్వాత ఫుడ్ తిని మళ్ళీ ఒక 5 మినిట్స్ వాక్ చేయండి. వెంటనే మీకు నిద్ర పడుతుంది. ఎందుకంటే దీనివల్ల మనకు మంచి hormones రిలీజ్ అవుతాయి. దానివల్ల మనకు నిద్ర అనేది మంచిగా పడుతుంది. ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, మన శరీరానికి అలసట లేకపోవడం వల్ల మనకు నిద్ర పట్టదు. తినడం, కూర్చోవడం, టీవీ చూడడం ఇదే చేయడం వల్ల నిద్ర అనేది hormones రిలీజ్ కాదు. ఎప్పుడైతే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటుందో అప్పుడు గాఢ నిద్ర పడుతుంది. నమస్తే.